హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఏంటి ఈ గ్లాస్లో కనిపించేది అయితే మీరు అందరూ అనుకోవచ్చు అనమాట. ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు కదా. కరెంటు పోయినప్పుడు కానీ, ఎమర్జెన్సీ లైటు ఎలాంటిది లేనప్పుడు కానీ ఇదైతే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలుకి చాలా వరకు అయితే నేను చూసాను అనమాట. నేను చేశాను కూడా, ఎక్కువసేపే ఉన్నదనమాట. నైట్ మొత్తం అని చెప్పి అయితే యూట్యూబ్లో అయితే చెప్పారు, కానీ నైట్ మొత్తం ఏం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం అయితే ఖచ్చితంగా అయితే ఉన్నదనమాట. నేను చేశాను. ఫస్ట్ అయితే ఒక గ్లాసులో బియ్యం పోసుకొని అందులో వాటర్ అనేది పోసుకొని, చెవుల పుల్ల ఉంటుంది కదా, చెవుల గుబులు తీసుకునే పుల్ల ఉంటుంది చూసావా, అది అనేది అందులో పెట్టేసి దానిపైన అయితే కొంచెం కొబ్బరి నూనె అనేది పోసుకోవాలి. కొబ్బరి నూనె, మంచి నూనె ఏది ఉంటే అది, అందుబాటులో ఏది ఉంటే అది పోసేసుకొని ఇప్పుడైతే లైట్ అనేది వెలిగించుకోవాలన్నమాట. ఒకప్పుడు కొవ్వొత్తులు అవన్నీ ఉండేది, కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేవు కదా. సెల్ లైటు అలాంటివి యూజ్ చేయకుండా అయితే ఇప్పుడైతే దీపం లాంటిది అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేను చూసిన వీడియోలో అయితే నైట్ మొత్తం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే నేనైతే నైట్ మొత్తం అయితే ఏం ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పెట్టాను అనమాట. కరెంటు పోయి వచ్చిన దాకైతే ఈ వెలుగైతే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకి చూడండి, నేనైతే కరెంటు బంద్ చేసి అయితే నేనైతే ఈ వెలుగైతే పెట్టాను అనమాట. చాలా వెలుతురు అనేది వచ్చింది నాకైతే. ఖచ్చితంగా అయితే మీకు కూడా కరెంటు పోయినప్పుడు అయితే యూజ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా వెలుతురు వచ్చింది, నాకైతే యూజ్ అవుతుంది అని చెప్పి అనిపించింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ సిటీలలో కరెంటు పోకుండా ఊర్లలో అయితే కరెంటు పోతుంది కదా, వాళ్ళకైతే పనిచేస్తుంది అనమాట.